Hi guys, welcome to my channel. మేమైతే విజయవాడ టెంపుల్ దర్శనం అయిపోయాక మేము సింహాచలం వస్తామని అయితే చెప్పాం కదా. మేమైతే సింహాచలం వచ్చాం. అక్కడ ఉన్న కోనేరులో స్నానం చేసి అక్కడే ఫ్రెష్ అయిపోయాం. నెక్స్ట్ అయితే మేము బస్ పై వచ్చాం. బస్ పై ఇక్కడ ఒక పోస్టర్ అయితే ఉంది. సింహాచలం టెంపుల్ మొత్తం ఆ పోస్టర్లో మనం చూడొచ్చు. ఇక్కడ మేము బస్ దిగ్గానే మాకైతే ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలా మొత్తం కనిపించింది. ఇక్కడ వ్యూ అయితే మార్నింగ్ మార్నింగే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మా దర్శనం అయిపోయాక ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే. నేను మా చెల్లి అయితే ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నాం ఈ సింహాచలం వచ్చేటప్పుడు. మేము సెకండ్ టైం ఈ సింహాచలం అయితే రావడం. మేము వచ్చేసరికి అయితే సింహాచలంలో క్రౌడ్ అయితే ఎక్కువగా లేదు అసలు. మేము వెళ్ళగానే మా దర్శనం వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా దర్శనం అయిపోయాకైతే ఈ టెంపుల్ నుంచి ఇంకొంచెం కిందకు వస్తే ఇక్కడ మనకైతే గోశాల అయితే కనిపిస్తుంది. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వెళ్ళాం. ఇక్కడ మాకు ఈ కోడ్లు అయితే కనిపించలేదు. సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే కనిపించాయి. ఈ కోడ్ల పేరు మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే గోశాల అయితే ఇది. ఇక్కడ ఆవులను అయితే పూజిస్తారు. మేమైతే మా ఫ్యామిలీతో ఈ పుణ్యక్షేత్రాల ట్రిప్ అయితే మా సమ్మర్ హాలిడేస్లోనే చేసాము.